ఉండి ఉండి నియోజకవర్గంలో రఘురామకృష్ణరాజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క చిత్రపటాన్ని మరి అవమానపరిచి, మరి అతను ఒక ఎమ్మెల్యేగా ఉండి భారతదేశంలో అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ద్వారా అతను ఒక ఎమ్మెల్యేగా అయి ఉండి, మరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నిధులు ఏంటో విధులు ఏంటో తెలియనటువంటి ఈ రఘురామకృష్ణరాజు పైన అట్రాసిటీ కేసు పెట్టాలని, అతని తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని, అతని ఎమ్మెల్యే కూడా ఉండటానికి కూడా అర్హుడు కాదు. కాబట్టి తక్షణమే రఘురామపై ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టి మరి తెలుగుదేశం పార్టీ చర్య తీసుకోకపోతే దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని దళిత మహాసభ ఈ సందర్భంగా హెచ్చరిస్తుంది.
Down down down. ఉండి Telugu Desam party M L A Raghuramakrishnaraju doctor Babasaheb రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని అవమానించిన తీరుని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి అంబేద్కర్ను అవమానించిన రఘురామకృష్ణరాజుపై ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి అరెస్టు చేసి తెలుగుదేశం పార్టీ నుంచి బహిష్కరించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అనేవాడు ఒక దళిత రంగరాయ మెడికల్ కాలేజీకి చెందిన దళిత డాక్టర్ని లంజా కొడక అని చెప్పని చెప్పని బూతులు తిట్టిన పంతం నానాజీ అనేవాడిని కూడా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి అరెస్ట్ చేసి తెలుగుదేశం జనసేన పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని చెప్పని చెప్పని చీరాల మాల మహాసభ తరపున మేము ఖండిస్తూ ఉన్నాం.